Hey people, welcome back to our channel. ఈ రోజు వీడియో వచ్చేసి కెనడాలో నా పురిటి స్నానం అనేది ఎలా చేసుకున్నాను, మా పద్ధతులు ఎలా ఉంటాయి, ఏ ఏ రెసిపీస్ చేస్తారు ఫుడ్ అనేది, ఈ రోజు నుంచి కొత్తగా తినేవి ఏం స్టార్ట్ చేస్తారు, ఇవన్నీ అయితే నేను మీతో డీటెయిల్డ్గా అయితే షేర్ చేసుకుంటానండి. సో వీడియో ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో product reviews, vlogs, pregnancy related videos, అలాగే ఫిజియోథెరపీ వీడియోస్ ఇవన్నీ అయితే మీతో నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే తెలగపిండి కర్రీ అనేది చేస్తారు, ఇది అందరికీ తెలిసిందే మోస్ట్లీ. సో ఇది ఏంటంటే తాలింపు వేసేసుకొని తెలగపిండి వేసి నెక్స్ట్ సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకుంటారు, ఎండుమిర్చి ఒకటి వేస్తారు అంతే. ఇంకా చారు ముద్దపప్పు అయితే కంపల్సరీ వండుతారనమాట. తెలగపిండి, చారు, ముద్దపప్పు అండ్ నెక్స్ట్ దొండకాయ ఫ్రై, ఈ 4 ఐటమ్స్ అయితే కంపల్సరీ చేసుకుంటారు ఆ రోజున. ఇంకా దాంతోపాటు చికెన్, మటన్, ఇంకా మన ఓపిక బట్టి ఎన్నైనా కూడా మనం చేసుకోవచ్చు. బేసిక్గా మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసినట్టయితే కనుక మా ఇన్లాస్ కానీ మా పేరెంట్స్ కానీ ఎవరూ రాలేదు. సో నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, అలాగే స్నానం ఇవన్నీ కూడా ఉంటాయి, చాలా పెద్ద పని. సో చికెన్ మ్యారినేట్ చేసి పెట్టేశాను, చికెన్ ఫ్రై కూడా చేసేసాను, ఫ్రై పీస్ బిర్యానీ చేద్దామని. సో ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నేను అప్పుడు ఎంత కష్టపడ్డాను అనేది ఇది చూస్తుంటే నాకు అర్థమైంది. బాలింతలతో అసలు ఇవన్నీ అయితే చేపించరు. నేను అంత టైర్డ్ అయిపోయి ఉండి కూడా ఇవన్నీ చేశానంటే చాలా గ్రేట్ అని నాకే అనిపిస్తుంది. అండ్ ఆబ్వియస్లీ దీని ఎఫెక్ట్ కూడా ఉంటుంది మనకి, బ్యాక్ పెయిన్, స్టమక్ పెయిన్ ఇవన్నీ అయితే వస్తాయి. సో ఆ రోజున ఏంటంటే నాకు తెలగపిండి కర్రీ తిన్నా కూడా స్టమక్ పెయిన్ వచ్చింది, అందుకని నేను కంప్లీట్ అవాయిడ్ చేశాను తర్వాత. అండ్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే తినలేదు, మటన్ జస్ట్ 2 పీసెస్ వేసుకున్నాను, దానికి కూడా నాకు స్టమక్ పెయిన్ వచ్చింది. సో ఈ నాన్ వెజ్ అనేది మెల్లగా ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తారనమాట. సో ఫస్ట్ క్వశ్చన్ అయితే ఏంటంటే బాలింతలకి ఫస్ట్ టైం స్నానం ఎప్పుడు చేపిస్తారు అని అంటే 9th day లేదా 11th day లేదంటే 13th, 15th, 17th ఇట్లాగా ఉంటాయి అన్నమాట. నాకు 9th day వచ్చేసి మంగళవారం వచ్చింది, అందుకని థర్స్డే నాకైతే చేశారన్నమాట నాకు బాబుకి. అండ్ దీనిలో ఫస్ట్ ఏంటంటే నైట్ నువ్వుల నూనెలో వెల్లుల్లిపాయలు వేసేసుకొని కాచి లైట్ గోరువెచ్చగా ఇంకా అది అక్కడ పెట్టేసుకొని ఉంచుకోవాలి ఒక బౌల్లో. సో నైట్ అంతా వెల్లుల్లి ఇదంతా ఆ నూనెలోకి వస్తుంది అనమాట సారం అంతా. సో అది బాడీకి బాగా పట్టించుకొని నెక్స్ట్ పసుపు ఇంకా శనగపిండి మిక్స్ చేసుకొని నలుగు పెట్టుకోవాలి. దాని తర్వాత కుంకుడుకాయలతో హెడ్ బాత్ చేయాలి. వేపాకులు పసుపు వేసిన వాటర్ బాగా మరగబెట్టి ఆ వాటర్తో బాత్ చేపిస్తారనమాట. జనరల్గా ఇదంతా ఎందుకు చేపిస్తారు పాతకాలం పద్ధతి అంటే మనకి అన్ని డేస్ నుంచి బాత్ ఉండదు కాబట్టి క్రిములు అవన్నీ చనిపోవడానికి, నీట్గా ఉండటానికి ఇవన్నీ అయితే యూజ్ అవుతాయి అనమాట. నెక్స్ట్ సాంబ్రాణి పొగ కూడా వేస్తారనమాట. సేమ్ బేబీకి కూడా ఇట్లానే నలుగు పెట్టి స్నానం చేపించుకోవాలి. కుంకుడుకాయలతో చాలా తక్కువ వేసుకోవాలి, లేదు పడదు అనుకుంటే షాంపూతో చేపించినా పర్వాలేదు.
అండ్ నెక్స్ట్ మాకు ఒక పద్ధతి అయితే ఉంటుంది అనమాట. అదేంటంటే చాటలో పడుకోబెడతారు బేబీని, కొంతమంది జల్లెడలో పడుకోబెడతారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట పద్ధతులు అనేవి. మాకైతే ఇట్లాగా. నెక్స్ట్ మెయిన్ డోర్ వైపు కాళ్ళు అటువైపు ఉండేలాగా, హెడ్ ఇటువైపు లోపలికి ఉండేలాగా, అంటే ఈస్ట్ ఫేసింగ్ కాళ్ళు ఉండాలి. అట్లాగా బేబీని నేకెడ్గా పడుకోబెట్టి పైన గోల్డ్ చైన్ బొడ్డు మీద పెడతారు. పులిగోర అంటే పులిగోర, లేదంటే నార్మల్ గోల్డ్ చైన్ ఏదో ఒకటి పెట్టి మళ్ళీ పైన ఒక టవల్ అయితే కప్పి అట్లా ఉంచుతారు. ఆ చాటలో ఖచ్చితంగా వేపాకులు అయితే ఇక్కడ వేసుకోవాలన్నమాట. మాకు చాట దొరకలేదు, చాటతో చేసిన మెటీరియల్ లాంటి బుట్ట దొరికింది. సో దానిలో వేపాకులు వేసేసి టర్కీ టవల్ వేసి బేబీని ఇట్లా నేకెడ్గా పడుకోబెట్టి చైన్ వేసి పైన టవల్ కప్పి ఒక 2-3 మినిట్స్లో 5 మినిట్స్ నుంచి తీసేయచ్చు బేబీని. నెక్స్ట్ ఇప్పుడు నేను చేస్తుంది ఏంటంటే తలంబ్రాల చీర వేసుకోవాలి. ఈ శారీ అనేది తలపై నుంచి కొంగు రావాలన్నమాట. మళ్ళీ నడుం చుట్టూ కూడా ఒక చుట్టూలాగా రావాలన్నమాట. ఈ శారీ డ్రేప్ చేసుకుంటానికి నాకు చాలా టైం పట్టింది, ఎవరూ లేరు హెల్ప్. సో ఎలాగోలాగా కట్టుకున్నాను. నెక్స్ట్ సూర్య నమస్కారం చేసుకోవాలి. దీనికి కావాల్సినవి ఏంటంటే నైఫ్, వేపాకులు, పసుపు, కుంకుమ, బెల్లం ముక్కలు ఒక 3, అలాగే వాటర్ అండ్ మిల్క్ అనమాట, ఆవు పాలు. ఫస్ట్ అయితే వాటర్ పైకి వేసాను, నెక్స్ట్ మిల్క్ వేసాను, నెక్స్ట్ బెల్లం ముక్కలు కూడా పైకి ఇట్లా వేయాలి ప్రసాదం లాగా అనమాట. అండ్ పసుపు కుంకుమ కూడా వేసిన తర్వాత నీళ్ళ దారం తీసుకొని పాలధార ఇవ్వో దేవుడా అని చెప్పి మనం ఏంటంటే ఇట్లాగా నమస్కారం చేసుకోవాలన్నమాట. సో ఇక్కడతో ఈ పద్ధతి అయితే అయిపోయింది, అంటే ఆ రిచువల్లో ఇక్కడతో కంప్లీట్ అవుతుంది. అండ్ ఈ శారీ, తలంబ్రాల చీర, అలాగే స్నానం చేపించినప్పుడు మదర్ వేసుకున్న టవల్, వైట్ టవల్ ఉంటుంది. సో ఆ రెండు జాగ్రత్త చేసుకోవాలి. ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు మళ్ళీ అవి యూజ్ చేస్తారనమాట. అలాగే నూతిలో చేద కూడా ఆ రోజే వేస్తారు. సో ఇవన్నీ నేను అప్కమింగ్ బ్లాగ్లో షేర్ చేసుకుంటాను మిగిలిన డీటెయిల్స్. సో బేబీకి ఈ రోజు నుంచి మొలతాడు, ఇంకా బొట్టు ఇవన్నీ అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. సో అంతేనండి. ఈ వీడియో మీకు కొంచెం కామెడీగా కూడా అనిపించి ఉండొచ్చు, లేదంటే మీకు రిలేటెడ్ అయ్యి ఉండొచ్చు. సో చాలా అంటే లావుగా ఉన్నాను నేను అప్పుడు, నియర్లీ 80 kgs పైనే ఉన్నాను అనమాట. సో ఇప్పుడు పర్లేదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Wastelands through the highways, and on.